ఈరోజు నాతో పాటు హీరో ram charan ఉన్నాడు.
I love you.
I love you అంటే ఏంటిది?
Kiss me. I love you Anjali.
Anjali ఎవరు మరి? నీకు పెళ్లి కూడా అయిందా? అబ్బా నువ్వు సిగ్గుపడుతున్నావు. నిజం చెప్పు, అంజలి బాగుంటదా? సరే, ప్రియా ఎవరు?
నా భార్య.
అంజలి నీ గర్ల్ ఫ్రెండ్, ప్రియా నీ భార్య.
ఆ.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమా? అభి అన్నకు ఒక రూము, అనిల్ అన్నకు ఒక రూము, అక్కకు ఒక రూము, నీకు ఒక రూము, మమ్మీకి ఒక రూము, అంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇంకా నీ దోస్తులు?
నా దోస్తులు ఏం పని చేయరు.
కోత ఎట్లా అరుస్తుంది చెప్పు? పిల్ల ఎట్లా అరుస్తుంది?
అంటే
కప్ప ఎట్లా అరుస్తుంది? కాకి ఎట్లా అరుస్తుంది? కోడి?
కుక్కడోకో కుక్కడోకో.
చరణ్ కి ప్రాబ్లం ఏంటి అసలు, ఏమైంది?
మాది మేనరికం మేడం.
ఓకే
డాక్టరు మొత్తం చెక్ చేసి ఒక బాటిల్లో పోసి ఇంట్లో పెట్టినాం. మా చిన్నది ఇల్లు అయితే ఇంట్లో పెట్టినాం. ఇంట్లో పెడితే కిరోసిన్ తాగేసిండు బాబు.
బాబు.
అమ్మ దగ్గర పనిచేసే ఆమె దగ్గరికి పోయి, అమ్మ ఇట్లా అయింది బాబుకి ఇట్లా సంగతి అంటే, అట్లా అడ్మిట్ అయినాక ఫోన్ చేసి వాళ్ళు ఇట్లా అంటుర్రు డాక్టర్స్. ఏం
ఇప్పుడు ఆయనకి అంటే ఆయనకి ఇంకా అర్థం కాలేదు కదా, అర్థమయ్యే స్టేజ్ కాదు.
కాలేదు.
నాన్నని వ్యాన్ లో తీసుకెళ్ళిర్రు, తీసుకుపోయిర్రు, వచ్చినాం, కిడ్నీలు ఖరాబ్ అయినాయి. ఇంకేం జరిగింది అడుగుతాడా ఎప్పుడైనా? నానేడి, నాన్న ఎక్కడికి పోయింది?
నేనేమనుకున్నా అంటే మొత్తానికి వాళ్ళ డాడీ చనిపోయినప్పుడు తెలీదు అని అనుకున్నా నేను. కానీ
హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను మీ యాంకర్ మధు. ఈ రోజు నాతో పాటు హీరో ram charan ఉన్నాడు, హీరో, మోడల్. ఒకసారి ఆయనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ చరణ్.
హాయ్ అక్క, నమస్కారం.
అమ్మో నమస్కారం. ఎట్లున్నావు?
మంచిగా ఉన్నా అక్క.
మంచిగా ఉన్నావా? ఏడికొచ్చినావు?
ఇంటర్వ్యూకి వచ్చిన అక్క.
ఇంటర్వ్యూకి వచ్చినావా? మరి ఇంటర్వ్యూలో రెడీ కావాలి కదా, అవునా? మరి రెడీ అవుతావా ఒకసారి మా కోసం? రెడీ అయితే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం, సరేనా?
సరే. సరే అక్క.
అద్దాలు ఎందుకు ఇక్కడికి ఎక్కినాయి?
ఫ్యాషనా? ఓకే, ఇగో అద్దం చూసుకున్నావా?
మంచిగా ఉన్నాక.
మంచిగా ఉన్నావా? అందంగా ఉన్నావు కదా? ఎట్లున్నావు?
సూపర్ ఉన్నాక.
సూపర్ ఉన్నావా? అద్దాలు ఎక్కడున్నాయి?
ఎత్తి మీద ఉన్నాయి.
నెత్తి మీద ఉన్నాయా? ఎక్కడ పెట్టుకోవాలి అవి అద్దాలు?
ఎత్తి మీద.
నెత్తి మీద పెట్టుకోవాలా? కళ్ళకేం పెట్టుకుంటారు?
కటిక.
కళ్ళ కాటుక పెట్టుకుంటారా? నువ్వు ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో చేసినావు కదా, చలికాలం కదా అందరు వ్యాజ్లైన్ పెట్టుకోవాలని. నేను నీకు ఇప్పుడు లోషన్ ఇస్తా, నువ్వు పెట్టుకోవాలి, సరేనా? చాలా పెట్టుకో. ఇట్లా రాసుకో. సబ్బు ఎట్లా పెట్టుకుంటారు?
సబ్బు ముఖంలోకి.
ముఖానికి పెట్టుకుంటారు కదా, అట్లా మంచిగా రాసుకో. నువ్వు వీడియోలో చూపించినావు కదా ఇట్లా ఇట్లా అని. Good boy. చెప్పు వాళ్ళకి వ్యాజ్లైన్ ఎట్లా పెట్టుకోవాలని.
వ్యాజన్ మంచిగా పెట్టుకోవాలి,
ఎందుకు పెట్టుకోవాలి వ్యాజ్లైన్?
చలి పెడుతుంది.
చలి పెడుతుంది కాబట్టి పెట్టుకోవాల. చలి పెడుతుంది కాబట్టి ఇదంతా పగులుతుంది కాబట్టి పెట్టుకోవాలా? చెప్పు మరి వాళ్ళకి, చలికాలం వచ్చింది, వ్యాజ్లైన్ పెట్టుకోర్రి, దుప్పట్లు కప్పుకోర్రి, నిద్రపోర్రి, Good night.
చలికాలం వచ్చింది, వ్యాజన్ పెట్టుకోర్రి, దుప్పటి కప్పుకోర్రి, నిద్రపోర్రి. Good night.
ఎందుకు నవ్వుతున్నావు?
మంచిగా ఉన్నాను.
మంచిగా ఉన్నావా? సరే, ఇప్పుడు పౌడర్ ఇయ్యాలా? పౌడర్ వేసుకుంటావా? కొంచెమే ఇస్తా, మళ్ళీ ఇంటర్వ్యూ కదా ఖరాబ్ అయిపోతావు. పట్టు.
అది లేవా అక్క?
తీసిన తీసినరా? అది కూడా చెప్తున్నావా? మంచిగా ఇగో ఇక్కడ ఇక్కడ చూడు, అద్దంలో చూడు.
పైకి లేవా?
పైకి లే పక్క అంట. ఓకే, ఇంకా కొంచెం కావాలా?
వద్దక్క చాలు.
చాలా? ఇంకేం పెట్టుకుంటావు రెడీ అవ్వడానికి?
కటిక.
కాటుకనా? కాటుక ఎక్కడిదిరా? అభి అన్న వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ కొనిస్తుంటే చూసినావా? కాటుక కొనిచ్చిండా? ఇంకేం కొనిచ్చిండు? ఇంకేం పెట్టుకుంటారు? లిప్స్టిక్ ఇవ్వాలా? దూసుకుంటావా? ఓకే, దువ్వెన కావాలా? ఇట్లా పైకి దూస్తారా, కిందికి దూస్తారా? ఓకే. జుట్టు ఎప్పుడు కట్ చేయించుకున్నావు? గుండె చేయించుకున్నావా? ఎందుకు?
వెనకాల ఎవరైనా వస్తే అందుకే వేయించుకున్నా.
ఇంటికలు ఎవరైనా చూస్తారని గుండె చేయించుకున్నావా? మరి ముఖం కూడా చూస్తారు కదా.
అక్క
మరి ముఖం కూడా చూస్తారు కదా చరణ్, అందుకే రెడీ అయినావా? ఓకేనా? చాలా చైన్ వస్తుంది నాకు చాలా.
సరే అక్క.
ఇంకేం కావాలి?
లిప్స్టిక్ అదా మంచిగా లేదు.
లిప్స్టిక్ కూడా కావాలా? ఓకే ఇస్తా. ఎడ పెట్టుకుంటారు లిప్స్టిక్? లిప్స్టిక్ అమ్మాయిలు పెట్టుకుంటారు.
కదా. నువ్వు అబ్బాయివి కదా, పెట్టుకోవద్దు, వ్యాజ్లైన్ పెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పు ఇంకా I love you చెప్పు.
I love you.
Fans కి చెప్పు.
I love you fan.
ఇట్లా రెడీ కావాలి అని చెప్పు.
ఇట్లా రెడీ అని మంచిగా.
మోడల్ మోడల్
గుండె దడల్.
అమ్మో, ఇది కూడా తెలుసా నీకు? ఓకే, ఎవరెవరు ఉంటారు ఇంట్లో? అమ్మ, నువ్వా, ఇంకా?
మా అక్క, నేను, మా బాబాయ్ అంటారు.
మీ అక్క, నువ్వు, మీ బాబాయ్, అమ్మ ఉంటారా? ఓకే, ఏం చేస్తావు నువ్వు పొద్దున్న లేచినాక?
ముఖం కడుక్కొని షాప్ పోయి బిస్కెట్ తెచ్చుకుంటా.
మొహం కడుక్కొని షాప్ పోయి బిస్కెట్ తెచ్చుకుంటావా? బిస్కెట్ తెచ్చుకొని ఏం బిస్కెట్ తెచ్చుకుంటావు?
పార్లేజీ.
పార్లేజీ బిస్కెటా? ఎందుకు ఇష్టం నీకు పార్లేజీ?
నాకు మంచిగా.
నీకు మంచిగా
తిననీకి ఏమన్నా
తిననీకి
చాయ్లా అని తెచ్చుకొని తింటా.
చాయ్లకి ఏమైనా కావాలా? ఇంకా అప్పాలు తింటావా చాయ్లా?
అప్పాలు నచ్చాయి.
నచ్చాయా? ఏ అప్పాలు నచ్చాయి?
మురుకులు నచ్చుతాయి.
మురుకులు నచ్చుతాయా? గారప్పాలు నచ్చాయి.
గడపలు.
మురుకులు నచ్చుతాయా? చాయ్లు వేసుకొని తింటావా? ఎంత పోస్తుంది నీకు అమ్మ చాయ్? ఇంత ఇంత గ్లాస్ లో పోస్తుందా?
గిన్నెల.
గిన్నెలో పోషిస్తుందా? నువ్వే తాగుతావా అమ్మ తాగిపిస్తుందా?
నేనే తాగుతా.
నువ్వే తాగుతావా? తర్వాత చాయ్ తాగినాక ఏం చేస్తావు?
పనుకుంటా ఇక.
చాయ్ తాగి మళ్ళీ వండుకుంటావా? మళ్ళీ ఎప్పుడు లేస్తావు?
ఐదు గంటలకు. ఐదు గంటలకు.
ఐదు గంటలకు లేస్తావా? ఇంట్లో ఒక్కడినే ఉంటావా? అమ్మ ఎటు పోతుంది?
పనికి పోతుంది.
ఏం పని చేస్తారమ్మా?
మల్లారెడ్డిలో పని చేస్తుంది.
మల్లారెడ్డి సార్ ఇంట్లో పని చేస్తుందా? తెలుసా నీకు మల్లారెడ్డి సార్?
నేను అప్పుడప్పుడు కలుస్తాడా నీకు?
నాకా? నాకు కలవాడు. నీకు కలుస్తాడా? ఏం చేస్తావు కలిసి?
పైసలు ఇస్తాడు.
పైసలు ఇస్తాడా? ఎంత?
రెండు వేలు.
రెండు వేలు ఇస్తాడా? ఏం చేస్తావు రెండు వేలు?
పతంగ అనుకుంటా.
పతంగి అనుకుంటావా? ఎంత పతంగికి ఎంత? మీ ఊర్లో పతంగికి ఎంత?
రెండు వేలు.
మీ ఊర్లో పతంగి కూడా రెండు వేలేనా? కాస్ట్లీ ఊరు బాగా. ఏదో బోయినపల్లి కదా. అక్క ఏం చేస్తది?
మా అక్క చదువుకుంటది.
చదువుకుంటదా? ఏ క్లాస్ చదువుతుంది తెలుసా?
తెలుసు.
ఏ క్లాస్?
ఫోర్త్.
అక్క ఫోర్త్ క్లాసా? ఆహా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.